ఇంతకాలం ఎంతగానో మోసపోయిన బీసీలు రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లులను అసెంబ్లీ ఆమోదించడంతో సంతోషంగా ఉన్నారని కాంగ్రెస్ పార్టీ కార్మిక విభాగం నల్గొండ జిల్లా అధ్యక్షుడు వడ్డెబోయిన సైదులు అన్నారు. బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లులను ఆమోదించడానికి చిత్తశుద్ధితో కృషి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర మంత్రివర్గానికి, అఖిలపక్ష పార్టీల నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. మంగళవారం నల్గొండ పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. విద్యా, ఉద్యోగాలతో పాటు రాజకీయ రంగంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లులకు అసెంబ్లీ ఆమోదముద్ర వేయడం సంతోషంగా ఉందన్నారు. కేసీఆర్ వేసిన నోటిఫికేషన్లకు ఉద్యోగాలు కల్పిస్తూ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం జనాదరణ పొందుతుందని అన్నారు. రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన బీసీల రిజర్వేషన్ల పెంపును పార్లమెంట్ ఆమోదించేలా ఆర్ కృష్ణయ్య కృషి చేస్తున్నారని తెలిపారు. ఎస్సీ వర్గీకరణ బిల్లును సైతం అసెంబ్లీలో ఆమోదించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని, ఇది హర్షణీయమని అన్నారు. మీడియా సమావేశంలో బీసీ జేఏసీ ఉమ్మడి నల్గొండ జిల్లా చైర్మన్ పెండెం ధనంజయ్, ముంతాజ్ అలీ, జేరిపోతుల లింగయ్య గౌడ్, పొడిచెట్టి అరవింద్ గౌడ్, మాడుగుల నాగరాజు, మల్లయ్య, వెంకయ్య తదితరులు ఉన్నారు.
తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి చారిత్రాత్మకమైనటువంటి యావత్ దేశమే గర్వించదగినటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి బీసీల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏమిటో నిరూపించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, విషయం ఏమిటంటే బీసీలకు చట్టసభలో కానీ విద్యా ఉద్యోగాలలో కానీ నలభై రెండు శాతాన్ని తీసుకురావడానికి కోసము బిల్లు ప్రవేశపెట్టి ఆ బిల్లుని పార్లమెంటులో మోడీ గారి ప్రభుత్వం చోటి ఆమోదింపజేయడానికి తీసుకుపోతానికి సన్నద్ధంగా ఉన్నటువంటి యావత్ తెలంగాణ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వర్యులకు, మంత్రివర్యులకు, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని అఖిలపక్ష పార్టీల ఎమ్మెల్యేలందరూ కూడా మా యొక్క బీసీల పట్ల బీసీల తరపున కానీ, ఐఎన్టీయూసీ కాంగ్రెస్ తరపున కానీ, కాంగ్రెస్ పార్టీ తరపున కానీ ఈరోజు మన నల్లగొండ జిల్లా నడిబొడ్డు పూలే విగ్రహం దగ్గర ఈ యొక్క సమావేశాన్ని ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి వారందరినీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి వర్యులు చేసేదే చెప్తాడు, చెప్పేదే చేస్తాడు అని నిరూపించడానికి, బీసీల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి నిరూపించడానికి నలభై రెండు శాతం తీసుకొచ్చి మన అసెంబ్లీలో ఆమోదింపజేసి దానిని రెండు మూడు రోజుల్లో పార్లమెంట్లో ప్రవేశపెట్టి దాన్ని ఆమోదింపజేయడానికి అఖిలపక్ష సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకొని పోతున్న తరుణంలో మేమందరం కూడా ఈరోజు బీసీలమందరం కూడా పండుగలు చేసుకుంటున్నాం.
బీసీ జేఏసీ తరఫున సీఎం గారికి మరియు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది నలభై రెండు శాతం రిజర్వేషన్ని ఉద్యా ఉద్యోగ స్థానిక సంస్థలకు మాత్రం చేసిర్రు. దీన్ని త్వరలో పార్లమెంట్లో తీసుకెళ్లి అన్ని అఖిల పక్షాలు మరియు బీసీ సంఘాల వాళ్ళ నాయకులతో ప్రధానమంత్రిని కల్పించి పార్లమెంట్లో తొమ్మిదవ షెడ్యూల్లో దీన్ని రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేసి రాజకీయంగా శాశ్వతంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు చేసిన పోరాటాలు ఆర్ కృష్ణయ్య గారు గత యాభై సంవత్సరాల నుంచి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలను తీసుకొని రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఢిల్లీలో మరి వారు ఇప్పుడు రాజ్యసభ ఎంపీగా ఉన్నారు, నరేంద్ర మోడీ గారిని కూడా కల్పించి పార్లమెంట్లో బిల్లు చేస్తాం అని చెప్పడం వారు జరిగింది. అదేవిధంగా శాసనసభ శాసన మండలిలో కూడా నలభై రెండు శాతం, పార్లమెంట్లో కూడా నలభై రెండు శాతం రాజకీయంగా వాటా సాధించడానికి కూడా శాశ్వతంగా ఒక పరిష్కారం చేయాలని చెప్పి మేము సూచిస్తున్నాం.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను అమలు జరిగేందుకు చేస్తున్న కృషికి మేమందరము ధన్యవాదాలు తెలుపుకున్నాము. అలాగే కాంగ్రెస్ కార్యకర్తల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఒక తాటిపై తీసుకొస్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అన్ని విధాల అందరం సహకరిస్తాం. ఆయన పార్టీని గెలిపించి ఈరోజు ముఖ్యమంత్రి పదవులు కొనసాగుతున్నా ఈరోజు బీసీ కోసం, ఎస్సీ కోసం, మైనార్టీల కోసం చేస్తున్న కృషిని వారికి అభినందనీయంగా వారికి మేము స్వాగతం పలుకుతూ వారు చేస్తున్న కృషికి మేమందరం అండదండగా ఉంటాం. ఎన్ని పోరాటాలు ఎంతమంది అడ్డు తగిలినా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేమందరం సజావుగా వారి వెంట ఉండి ఈ పథకాలన్నీ, ఈ బీసీ యొక్క జనగణన కానివ్వండి, ఎస్సీలది కానివ్వండి, మైనార్టీలది కానివ్వండి, వర్గీకరణ జరిగే వరకు మేము వారి వెంట ఉండి వారికి చేదోడుగా వాదోడుగా ఉండి ఈ యొక్క కార్యక్రమంలో వారికి సహకరిస్తాం. ఎక్కడైనా సరే ముఖ్యమంత్రి గారు ఈ విషయాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్తున్నందుకు, ప్రజలకు చేస్తున్న సేవలకు మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.